ఈ దీపావళి గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే, దీపావళి అంటేనే వెలుగుల పండుగ. దీపావళి యొక్క ప్రాముఖ్యత చూసుకుంటే, చీకటిపై వెలుగు, చెడుపై మంచి, విజయానికి ప్రతీకే దీపావళి. 5 రోజుల పాటు జరిగే ఈ వెలుగుల పండుగ దంతేరాస్తో ప్రారంభమై బాయ్ దూజ్తో ముగుస్తుంది. ఈ పర్వదినాన ప్రజలు మట్టి దీపాలను వెలిగిస్తారు. ఇళ్లను అందంగా అలంకరించి రంగురంగుల రంగోలీలను తయారు చేసి పండుగ సంప్రదాయాలను అనుసరిస్తూ పండుగ జరుపుకుంటారు. అసలు ఈ దీపావళి యొక్క శుభదినాలు ఎలా ఉంటాయి ఏంటి అంటే, దంతేరాస్ రోజు మంచి జరుగుతుందని భావిస్తూ బంగారం, బట్టలు కొనుగోలు చేస్తారు. నరక చతుర్దశి రోజు ప్రజలు తమ ఇళ్లను దీపాలతో అలంకరిస్తారు. సిరి సంపదలు కలగాలని ప్రజలు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇక గోవర్ధన పూజ రోజు ప్రజలు 56 రకాల నైవేద్యాలను శ్రీకృష్ణుడికి కృతజ్ఞతగా సమర్పిస్తారు కూడా. ఇక భాయ్ దూజ్ నాడు తోబుట్టువులు కలుసుకుని బహుమతులను ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ దీపావళి చరిత్ర చూసుకుంటే చాలా రకాలుగా ఉందండి. దీపావళి చరిత్ర శ్రీరాముడు గురించి చూస్తే, రావణుడిని ఓడించిన తర్వాత రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భాన్ని గుర్తుగా, ఆ సందర్భానికి గుర్తుగా దేశంలోని చాలా ప్రాంతాల్లో ఈ పండుగను జరుపుకుంటారు. మట్టి దీపాలను వరుసగా వెలిగించడం, ఇళ్లను అందంగా ముస్తాబు చేసి పండుగ చేసుకోవటం అనేది ఒక చరిత్ర. మరొక దీపావళి చరిత్ర ఏంటంటే, శ్రీకృష్ణుడి చుట్టూ జరిగేది. నరకాసురుడు అనే రాక్షసుడిపై శ్రీకృష్ణుడి విజయానికి ప్రతీకగా కూడా ఈ దీపావళిని నిర్వహించుకుంటారు చాలామంది. నరకాసురుడి చెరలో ఉన్న 16,000 మంది మహిళలను ఈరోజు విడుదల చేసినట్లు కూడా చెబుతారు. అందుకే దీపావళిని జరుపుకుంటారట. మరొక విషయాన్ని చూసుకున్నట్లయితే, దీపావళి చరిత్ర లక్ష్మీదేవి చుట్టూ ఎలా ఉంటుందంటే, సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవి బంగారు కుండతో బయటకు వచ్చిందని నమ్ముతారు చాలామంది. అందుకే ఈ దీపావళి సందర్భంగా ఆమెను సంపద, శ్రేయస్సు అందించే దేవతగా పూజించి పండుగను జరుపుకుంటారు. మరి సిక్కు మతంలో దీపావళి ఎలా జరుపుకుంటారంటే, మొఘల్ చక్రవర్తి 6వ సిక్కు గురువు గురు హర్గోవింద్ను జైలులో బంధించారు. ఆయన ఈ రోజున విడుదలైన సందర్భంగా దీపావళిని జరుపుకుంటారట. తమ గురువు పునరాగమనాన్ని సిక్కులు బందీ చోర్ దివస్గా నిర్వహిస్తారు కూడా. ఇక జైన మతంలో దీపావళి ఎలా ఉంటుందంటే, వర్తమాన మహావీరుడు క్రీస్తుపూర్వం 527వ సంవత్సరంలో భూ సంబంధమైన కోరికల నుంచి జ్ఞానోదయం పొందారని, మోక్షం, మానవ ఆత్మల విముక్తి గురించి తెలుసుకున్నందుకు గుర్తుగా జైనులు దీపావళి జరుపుకుంటారు. ఈ పర్వదినాన జైన దేవాలయాలు దీపాలతో కనువిందు చేస్తాయి కూడా. ఇక అందరికీ మిఠాయిలు, దియాలు పంపిణీ చేసి శుభాకాంక్షలు కూడా చెప్పుకుంటారు.
బౌద్ధ మతంలో దీపావళి ఎలా ఉంటుందంటే, అశోక చక్రవర్తి బౌద్ధ మతంలోకి మారిన సంఘటనకు గుర్తుగా నెవార్ బౌద్ధులు దీపావళిని చేసుకుంటారు. ఈ రోజున మఠాలు, దేవాలయాలను అందంగా అలంకరించి బుద్ధుణ్ణి పూజిస్తారు వారు. ఇక మన రైతుల గురించి దీపావళి చూసుకుంటే, రైతులు ఈ దీపావళిని పంటల పండుగగా జరుపుకుంటారు. దీపావళి సాధారణంగా అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వస్తుంది. దీన్ని ఖరీఫ్ సీజన్ అని కూడా పిలుస్తాం. ఈ టైంలో పొలాల్లో వరి పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. సో రైతులు దీపావళిని ఈ విధంగా జరుపుకుంటారు. ఇక మన భారతదేశంలోనే కాకుండా భారతదేశం బయట కూడా దీపావళి సంబరాలు చాలా బాగా జరుపుకుంటారు. మరి దీపావళిని ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో ఉత్సాహంగా వివిధ రకాలుగా జరుపుతారు. దీపావళిని సెలబ్రేట్ చేసుకునే దేశాల్లో Fiji, Indonesia, Malaysia, Mauritius, Nepal, Sri Lanka, Canada, Singapore, United Kingdom లాంటి దేశాలు కూడా ఉన్నాయి. ఈ దీపావళి రోజున కాంతి స్ఫూర్తిని వ్యాప్తి చేద్దాం, మన చుట్టూ ఉన్న చీకటిని తరిమేద్దాం, మన సంస్కృతి సాంప్రదాయ విలువలను చాటుదాం. దీపావళి గొప్పతనాన్ని అందరికీ తెలియజేస్తూ ఈ పండుగ మీ కుటుంబం, స్నేహితులతో కలిపి ఆనందంగా జరుపుకొని మరి హెల్దీగా వెల్దీగా ఉండాలని కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.